హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం ఇలా మన చేతుల మీదుగా పండించిన కూరగాయల్లో ఏమంటారు? ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం కూరగాయలు harvesting చేద్దామా? ఇవాళ చిన్న harvesting అండి ఇది. నేను రోజువారీ కూరగాయలే తెంపి మంచిగా ఫ్రెష్గా వండేస్తా. అన్నీ ఒకేసారి తెంపలేను, ఎందుకంటే ఫ్రెష్గా ఇలా తెంపుకొని తింటేనే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ ఫస్ట్ టైం అండి వంకాయ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఈ వంకాయ చెట్టు ఒక 5-6 కాయలు కాసింది ఫస్ట్ టైం ఇది. ఈ పైన ఈ దుమ్ము ఏంటి అంటే బూడిద చల్లిన కదా, అది ఏ రోగం అనేది రాదు అలా బూడిద చల్లితే. ఒక 5-6 వచ్చినాయండి చూడండి. ఇక్కడ దొండకాయలు కూడా కిందికి ఉన్నాయి తెంపేసిన, కానీ పైనకి ఉన్నాయి గయ్యితో తెంపిన. నేను తర్వాత మళ్ళీ అవి ఏరి డబ్బాలో పోసిన. ఎంత బాగున్నాయి అప్పటిదప్పుడు ఎంత ఇలా ఉంటాయి కూరగాయలు. ఒక్క జామకాయ అయితే ఉందండి చిన్న చెట్టుకి. ఇంకా పండు మిరపకాయలు, మొన్ననే పచ్చిమిరపకాయలు ఒక హాఫ్ కేజీ తెంపిన. నేను అది వీడియో తీయలేదు, ఈ చిన్నది harvesting ఎందుకులే వీడియో అని ఊరుకున్నా. ఇక్కడ చూడండి కొన్ని పండినాయి, కొన్ని పచ్చగా ఉన్నాయి. ఎంత బాగుంది harvesting ఫ్రెష్గా. ఇవి తీసుకెళ్ళి ఇప్పుడు నేను వంట చేయాలి. ఇలా ఫ్రెష్గా తెంపుకొని అప్పటిదప్పుడు మనం కర్రీ చేసుకుంటే ఆనందం, ఆరోగ్యం, మన ఆరోగ్యం కదా అండి. ఈ చిన్న మిరపకాయలు కారం అయితే సుర్రుమంటుంది ఇది. 2-3 మిరపకాయలు అయితే చాలు. ఈ పొట్టి నల్ల మిరపకాయలు. పుదీనా కూడా చాలా బాగా వస్తుంది చూడండి. కొంచెం పుదీనా ఎందుకు తెంపుతున్నాను అంటే ఇవాళ చికెన్ చేద్దామని, చికెన్లో వేద్దామని గుప్పడంత పుదీనా తెంపుతున్నానండి. చాలా హెల్తీ ఆకుకూర ఇది కూడా, మనకి జీర్ణశక్తికైనా జ్వరం వచ్చిన వాళ్ళకి చాలా మంచిదండి ఈ పుదీనా. పచ్చడి చేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి మెంతి కూర harvesting చేస్తున్న మొత్తం. కొంచెం ఎందుకో అడ్డం పడ్డది, మరి ఏమైందో తెలియదు కానీ చాలా బాగా వచ్చింది రౌండ్గా, కానీ అడ్డం పడి చనిపోతుంది ఎందుకో. అయినా కూడా ఉన్న కాడికైనా చాలా ఫ్రెష్గా బాగుంది, నిగనిగా అంటూ బాగుంది. ఇంకా నేను ఒక కుండీలో కూడా పోసిన 4-5 గింజలు, అది కూడా హార్వెస్ట్ చేద్దాం. చూడండి అక్కడ అంతా పుదీనా, సారీ మెంతి కూర అడ్డం పడ్డది. ఇక్కడ కొత్తిమీర చికెన్ అని చెప్పాను కదా, అందులో వేయడానికి అది కూడా ఒక కట్ట మందం తీస్తున్నా. ఇది పూతకి వచ్చింది కొత్తిమీర చూడండి, పువ్వు కూడా పూసింది.
చూడండి harvesting. ఇక్కడ కొంచెం మెంతి కూర ఉంది. మన బకెట్లో పోసిన కొన్ని గింజలు పోసిన వస్తుందా రాదా అని, కానీ చాలా బాగా వచ్చింది ఇది కూడా. మెంతి కూర కూడా చాలా మంచిది మనకి హెల్త్కి మాత్రం, షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా మంచిది మెంతి కూర అనేది. ఇక్కడ నేను బజ్జీలు చేద్దామని వాము ఆకు కూడా తెంపుతున్నానండి. పెద్ద సైజులో వచ్చినాయి ఈసారి వాము ఆకు. చూడండి చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అసలు ఏ పురుగు ఏ హోల్స్ అనేది చీడ పురుగులు లేకుండా ఉంది. చూడండి ఆకు. బజ్జీలు అయితే సూపర్ ఉంటాయి, టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇక్కడ కోడిని ఎందుకు చూపిస్తున్నానంటే ఎగ్స్ పెట్టింది కోడి, ఒక్కసారే తీద్దామని, అవి కూడా harvesting అయిపోయింది. అది కూడా ఒక 8 ఎగ్స్ ఉన్నాయండి ఇక్కడ. మా నాటుకోడి గుడ్లు ఇవి. ఇది కూడా harvesting చేసిన, నవ్వుకోకండి. ఇంకా 2-3 మునక్కాయలు ఉండే, పైనకు ఉండే గైతో తెంపినాం. అవి కొంచెం ఎండిపోయినట్టున్నాయి, లేట్ అయింది తెంపడం. ఇదండి ఇవాల్టి harvesting. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లో. బాయ్.